హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఏ సీజన్లో అయినా కూడా చాలా హెల్తీగా ఉండే వెల్లుల్లి రసాన్ని చూపించబోతున్నానండి. అండ్ ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. ఫస్ట్ అయితే మనం ఒక చిన్న కళాయిని హీట్ చేసేసుకొని అందులోకి కొంచెం మెంతులు అండ్ అలానే జీరా అండ్ దాంతోపాటు కొంచెం నువ్వులు, దాంతోపాటు కొంచెం ధనియాలు అండ్ అలానే పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలండి. అంటే ఇక్కడ నేను చూపించిన అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఇవి లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇవి కాస్త చల్లార్చుకోవాలండి. సో ఇప్పుడు ఇవైతే పక్కన పెట్టేసేసి మనం చిన్న గ్రైండర్ తీసుకొని అందులోకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ అంటే మనం rasam క్వాంటిటీని బట్టి వెల్లుల్లిని తీసుకుంటున్నాను అండి. నేనైతే ఇక్కడ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ వరకు వెల్లుల్లిని పొట్టుతో పాటే తీసేసుకొని ఇలాగ క్రష్ చేసేసుకుంటున్నాను అండి. మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చాగా ఇలా క్రష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు ఈ దినుసులన్నీ కూడా చక్కగా ఇలా పౌడర్ కూడా చేసేసి పక్కన పెట్టేసేసుకున్నానండి. అండ్ ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె కానీ లేకపోతే కడాయి కానీ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక్క రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం పోపును కూడా యాడ్ చేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత అందులోనే ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. అండ్ ఇలా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుందండి. అండ్ ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలండి. అండ్ వెల్లుల్లిని అయితే మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకొని పెట్టుకోవాలండి. అండ్ జస్ట్ మనకి రెండు నిమిషాల్లోనే చక్కగా వేగిపోతాయి. సో ఇలా వెల్లుల్లిని వేయించుకున్న తర్వాత ఒక రెండు మిర్చిని కచ్చపచ్చాగా దంచేసేసి అందులోకి కారానికి సరిపడా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రెండింటినే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం కారం కావాలంటే ఇంకొక రెండు మిర్చిని యాడ్ చేసేసుకోవచ్చండి. అండ్ అవి యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని కొంచెం ప్లెయిన్ వాటర్ని కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు అందులోనే కొంచెం ఉప్పు అండ్ అలానే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు దీనిలోకి ఒకటి లేదా రెండు టొమాటోస్ని, పచ్చి టొమాటోస్ని ఇలా ప్యూరీలాగా చేసుకొని ఈ రసంలోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలయి పెట్టేసేసుకొని ఇవి కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఈ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ అంతా కూడా బాగా కలిసిపోయేలాగా కలుపుకొని ఇప్పుడు ఈ రసాన్ని మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా మరగనిచ్చామంటే టేస్టీ టేస్టీ వెల్లుల్లి రసం రెడీ అయిపోతుందండి. అండ్ ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలోకి ఈ రసాన్ని తీసుకుంటే చాలా టేస్టీగా అండ్ అలానే చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. అండ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. అండ్ మీ వాల్యుబుల్ కమెంట్స్ని కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.